Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి 6 గ్యారంటీల్లో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ 500 రూపాయలకే గ్యాస్ అమలుకు 3 ప్రతిపాదనలు అంటూ మనకైతే ఈ ఆర్టికల్ అయితే మనకు నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాము. అమలు విధి విధానాల తయారీపై సివిల్ సప్లై కసరత్తు, గ్యాస్ కంపెనీల ప్రతినిధులతో అధికారుల సమావేశం, సబ్సిడీ కంపెనీలకా, డిస్ట్రిబ్యూటర్లకా, కస్టమర్లకా అంటూ ఇచ్చారు. ఈ 3 ప్రతిపాదనలపై సమాలోచనలు అంటూ తెలిపారు. వినియోగదారుల డాటా ఇచ్చేందుకు కంపెనీలు నో అంటూ ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ 64 లక్షల కుటుంబాలకే అర్హత అంటూ కూడా ఇచ్చారు. సో దీని గురించి తెలుసుకుందాం. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అమలు కోసం తెల్ల రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలో ప్రస్తుతం సుమారు 90 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. సుమారు 1.24 కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. 90 లక్షల తెల్ల రేషన్ కార్డుల్లో సుమారు 64 లక్షల కార్డులకు మాత్రమే గ్యాస్ కనెక్షన్లు ఉన్నట్లు పౌర సరఫరాల శాఖ గుర్తించింది. మిగిలిన సుమారు 26 లక్షల కార్డులకు గ్యాస్ కనెక్షన్ లేదు. ఈ లెక్కన 64 లక్షల కార్డుదారులకు మాత్రమే 500 రూపాయలకు గ్యాస్ కనెక్షన్ వర్తించే అవకాశం ఉన్నది. 64 లక్షల కార్డులకు 1747 కోట్ల ఆర్థిక భారం మాత్రమే ప్రభుత్వంపై పడనున్నది అంటూ తెలిపారు. అదేవిధంగా ఇక్కడ చూస్తే 6 గ్యారంటీల్లో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించడంతో విధి విధానాల రూపకల్పనపై పౌర సరఫరాల శాఖ కసరత్తు ప్రారంభించింది. ఇందులో భాగంగానే ఆ శాఖ ఉన్నతాధికారులు ఆయా గ్యాస్ కంపెనీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పథకాన్ని ఏ విధంగా అమలు చేయాలన్న అంశంపై చర్చించారు. అమలులో ఎదురయ్యేటటువంటి సమస్యలు, వాటి పరిష్కారాలపై చర్చించినట్టు తెలిసింది. చర్చల అనంతరం ప్రధానంగా 3 ప్రతిపాదనలను సిద్ధం చేసినట్లు సమాచారం. ఈ ప్రతిపాదనలను ప్రభుత్వానికి అందించి ప్రభుత్వ ఆదేశాల మేరకు అమలు చేయనున్నారు. ఈ నెల 8వ తేదీ నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉండడంతో అనంతరం దీనిపై ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నదని తెలిసింది అంటూ ఇచ్చారు. 3 ప్రతిపాదనలు సిద్ధమంటూ ఇచ్చారు. దీని గురించి చూస్తే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకం అమలుకు సంబంధించి అధికారులు 3 ప్రతిపాదనలను తయారు చేసినట్లు తెలిసింది. ప్రస్తుతం ఒక్కో గ్యాస్ సిలిండర్ ధర 955గా ఉంది. ఈ పథకంలో భాగంగా 500 రూపాయలకు వినియోగదారుడు 500 రూపాయలు వినియోగదారుడు భరిస్తూ ఉండగా మిగిలిన 455 సబ్సిడీని ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. ఈ సబ్సిడీ మొత్తాన్ని ఎవరికి అందించాలనే అంశంపై మూడు ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు తెలిసింది. ఇందులో ఒకటి గ్యాస్ డిస్ట్రిబ్యూటర్లకు ఇవ్వాలని, మరొకటి గ్యాస్ కంపెనీలకే ఇవ్వాలని ప్రతిపాదించగా, మూడోది వినియోగదారుకే నేరుగా ఇవ్వాలని ప్రతిపాదించినట్టు సమాచారం. రాజస్థాన్ మాదిరిగా ఇక్కడ కూడా డిస్ట్రిబ్యూటర్లు, కంపెనీలు సబ్సిడీ అమౌంట్ను తీసుకునేందుకు అంగీకరించకపోవచ్చని తెలిసింది. ఇప్పటికే ఈ విషయాన్ని ఇటీవల జరిగిన సమావేశంలో కంపెనీల ప్రతినిధులు, సివిల్ సప్లై అధికారులు వెల్లడించినట్లు సమాచారం. మరోవైపు రాష్ట్రంలో ఎన్ని గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి, వారిలో ఎంతమంది రేషన్ కార్డు కలిగి ఉన్నారు, వినియోగదారుల వారీగా వివరాలను అందించాల్సిందిగా గ్యాస్ కంపెనీలను పౌర సరఫరాల అధికారులు కోరగా ఇందుకు వారు నిరాకరించినట్లు తెలిసింది. కేంద్రం నుంచి అనుమతి తీసుకోవాలని, అప్పుడే సమాచారాన్ని అందించగలమని చెప్పినట్లు తెలిసింది అంటూ సో ఇది మనకైతే నమస్తే తెలంగాణ పేపర్లో అయితే సో ఈ విధంగా అయితే 500కే గ్యాస్ అమలుకు మూడు ప్రతిపాదనలు, 64 లక్షల కుటుంబాలకే అర్హత అంటూ రావడం అయితే జరిగింది. Thank you for watching this video.